Press and electronic media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు doctor Vijay Chandra Reddy, Indian Medical Association జాతీయ కార్యవర్గ సభ్యును, C W C member. Doctor Kothapalli Srinivas, Kagaz Nagar, I M A state working committee member. Doctor K Ashok Reddy garu, I M A state action committee chairman, మరియు వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ డాక్టర్లు కార్తిక్, అజ్మేలు, నితీష్ తరఫున ఈరోజు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానికి హుజురాబాద్ జమ్మికుంట ఏరియాకు రావటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం జ్వరాల బారిన పడ్డది. ఎక్కడ చూసినా కూడా ఇంటికి ఒక కుటుంబం మంచం ఎక్కి పడుకోనని బాధపడుతుంటే వణుకుపోతున్నది మొత్తం. మొన్నటిదాకా కరోనా కరోనా బాధపడి ఉన్నాము. ఇప్పుడు అందరూ డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలతోని ఎక్కడ చూసినా కూడా అటవీ ప్రాంతం మొదలైతే అడవి ప్రాంతాలు అయితే అసలుకి ఏజెన్సీ ప్రాంతాలకైతే చెప్పేటట్లేదు కష్టాలు. స్లమ్ ఏరియాస్, అర్బన్ స్లమ్స్ ఎక్కడ చూసినా కూడా టోటల్లీ అఫెక్టెడ్ పీపులే కనపడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వైద్య ఆరోగ్య శాఖకు మాత్రం దిక్కు దివానా లేదు. ఇప్పుడు ఎవడు సూపర్వైజ్ చేసేటోడు లేడు, ఎక్కడ కూడా సమన్వయం పరిచి ఏ విధంగా ఈ యొక్క జబ్బులను కంబాట్ చేయడానికి తీసుకున్నటువంటి చర్యలు ఎక్కడ కూడా కనపడట్లేవంటే అతిశయోక్తి కాదు అది. ఎందుకంటే హెడ్ లేడు ఇప్పుడు. మొన్నటి వరకు కరోనా తీవ్ర ఉద్యత పరిస్థితుల్లో మనందరికీ తెలుసు, ఈటల రాజేందర్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి డాక్టర్లను ఇటు ప్రభుత్వానికి, ప్రైవేట్ సంస్థలకు, హాస్పిటల్స్ అన్నిటికీ ఒక సమన్వయం పరిచి ఒక్కతాటి మీదకి తీసుకొచ్చి ఏ విధంగా ఆ ఫస్ట్ వేవ్ను ఎదుర్కొన్న విషయం ప్రజలందరికీ కళ్ళకు కనపడినట్టు తెలుసు. వారు ఎప్పుడు తిన్నారో ఎప్పుడు పడుకున్నారో కూడా తెలియకుండా ప్రజలతో మమేకమై తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టుకొని మనం హాస్పిటల్స్ తిరిగిన అనేది ప్రత్యక్ష సాక్ష్యం ప్రెస్సులనే మనం అందరం చూసినాం. గాంధీ హాస్పిటల్ కానీ, ఉస్మానియా కానీ, వరంగల్కి వచ్చి ఎంజిఎం హాస్పిటల్ కానీ, అన్ని హాస్పిటల్. మరి ఈరోజు వారిని బలిపశువుగా చేసి వైద్య ఆరోగ్య శాఖ నుంచి తీసేసి అసలు పార్టీ నుంచే తరిమి కొట్టినటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైద్యం పూర్తిగా అడగటింది. వైద్య ఆరోగ్య శాఖని నేనే నిర్వహిస్తానని ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రగల్భాలు పలికి ఈరోజు ఒక్కరోజు నాడు తూతు మంత్రంగా రెండు మూడు హాస్పిటల్స్ తిరిగి ప్రతి వారం నేను ఒక హాస్పిటల్ తిరుగుతానని ఆ రోజు చెప్పి కూడా ఇప్పటికి మూడు నెలలు అయింది, అతీగతి లేదు ఇప్పటికీ. ప్రజలారా, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క ప్రగల్భాలు రోజు రోజుకు అతనిచ్చే వాగ్దానాలు మనందరికీ అర్థమైపోతున్నాయి. దాంట్లో ప్రత్యక్ష సాక్ష్యమే వైద్య ఆరోగ్య శాఖ అనుకొని మేము వైద్యులమందరం ఈరోజు పూర్తిగా ఈటల రాజేందర్ గారికి మద్దతు తెలపడానికి ఒకవైపు, రెండవది ప్రజలు ఏ విధంగా వైద్యం గురించి బాధపడుతున్నారో తెలపడానికి కోసం ఈరోజు రావటం జరిగింది. ప్రభుత్వానికి ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాల్సిన, హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి ఆసనమైంది ఈరోజు. ఎందుకంటే జబ్బులు కరోనా ప్లస్ డెంగ్యూ వైరల్ ఇవన్నీ మిక్స్ అయ్యి వస్తున్నాయి ఇప్పుడు స్ట్రెయిన్స్. దీనికి ఒక విధమైనటువంటి రీసెర్చ్ యాటిట్యూడ్ లేకుండా అయిపోయింది, విశ్లేషణ చేసేటోడు కరువు అయిపోయిండు, అధికారులకు పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. కాబట్టి ప్రజలు అల్లాడుతున్నారు. కాబట్టి వైద్య వర్గాలు మేము స్పందించి ఈరోజు ప్రభుత్వానికి ఒకవైపు సూచిస్తున్నామంటున్నారా, డిమాండ్ చేస్తున్నామంటున్నారా, తక్షణమే మేలు కొలుపుకొని మీరు ఈ వైద్య ఆరోగ్య శాఖని తొందరగా మీరు దారిన తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి ఈరోజు వైద్య వర్గాలు ఒక వైద్యానికోసమే కాదు, మేధావి వర్గానికి చెందినటువంటి మేము ఇంటలెక్చువల్స్ సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యల మీద కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు హుజూరాబాద్లో వచ్చినటువంటి ఉప ఎన్నిక కూడా మీద కూడా మేము స్పందిస్తున్నాం. ఒక బాధ్యత కలిగినటువంటి సిటిజన్స్గా మాకు కూడా హక్కు ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఈటల రాజేందర్ గారు ఏ విధంగా అయితే బలిపశువు అయినరో దానికి మరి ప్రజలు న్యాయం వైపు ధర్మం వైపు మీరు ఉండండి. ఈ యొక్క హుజూరాబాద్లో ఈరోజు జమ్మికుంట ఏరియాలో మేము ఇప్పుడు గత పోయిన వారం కూడా ఒకసారి వచ్చిపోయినాము. ఈరోజు కూడా వచ్చి తిరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి డివైడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ చూస్తే అసలుకి మాకే కళ్ళు కుట్టేటట్టున్నది. మేము వేరే నియోజకవర్గాల్లో తిరిగి మేము ఎన్నో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తర్వాత తరఫున ఎన్నో హెల్త్ క్యాంప్స్ వివిధ ఏజెన్సీ ప్రాంతాల్లో వేరే నియోజకవర్గాల్లో మేము చూస్తుంటాం. ఎక్కడ కూడా దీంట్లో సగం కాదు కదా పావులమంత అభివృద్ధి కూడా కనపడలేదంటే డెఫినెట్గా we appreciate Etela Rajender గారు for his efficient efficient management or utilization. As M L A కావచ్చు, మంత్రిగా కావచ్చు, వారు చేసినటువంటి పనులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రజల గుండెలలో వారు నాటకపోయినారు. కాబట్టి వైద్య వర్గాలు, ఇంటలెక్చువల్స్, మేధావర్గ సంబంధించిన మేము కూడా ఈరోజు ప్రజలకు కూడా మా తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడండి. మనకు సేవ చేసిన వాళ్ళను, మనకు కష్టాలలో ఉండి ఆపదలో ఉండి ఆదుకున్నటువంటి వ్యక్తిని మనము గెలిపించుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత కూడా కూడా మన మీద ఉన్నదని తెలియజేస్తూ మరి ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి డాక్టర్ అశోక్ రెడ్డి గారిని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మనము నేను doctor Ashok Reddy, state I M A action committee chairman. Huzurabad నియోజకవర్గ ప్రజలకి ఒక విజ్ఞప్తి. ప్రధానంగా ఈటల రాజేందర్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు వారిని కేసీఆర్ గారు బర్తరఫ్ చేయడం జరిగింది.
ఏ కారణాలతోటి ఏంటి అనేది ఆ విషయంలోకి పోకుండా, అసలు కోవిడ్ జబ్బు, కరోనా మహమ్మారి విజృంభించి వస్తున్నది అనే సమయంలో మన ముఖ్యమంత్రి గారు నిండు సభలో చెప్పింది ఏంది? అసలు రానే రాదు, వచ్చిన ఒక పారాసిటమాల్ అయినా వెయ్యి కోట్లైనా ఖర్చు పెట్టి దాన్ని రానీయం, మా ఎమ్మెల్యేలం అందరం మాస్క్ పెట్టుకోకుండా కూడా గ్రామాలలో తిరిగి మేము ప్రజలకు వైద్య సేవలు అందించే విషయం విషయాన్ని మేము చూసుకుంటామని చాలా గొప్పగా ప్రజలకు చెప్పడం జరిగింది. ఇంతలో అది రావడం, ఏప్రిల్ మే వచ్చేసరికి విజృంభించడం, మొదట్లో కొంత హడావుడి చేసి రివ్యూ మీటింగ్లు పెట్టి తర్వాత కంప్లీట్గా వారు దాన్ని పక్కన పెట్టేసి వారి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిన పరిస్థితి చూసాం. కంప్లీట్గా ఈటెల రాజేందర్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా వాస్తవంగా వారు వారు ఆ మంత్రి పదవిలోకి వచ్చినప్పుడు వీరు డాక్టర్ కాకుండా ఏ విధంగా నిర్వహిస్తారు అని అనుకునే సందర్భంలో వారు డాక్టర్ కాని డాక్టర్ ఒక సూపర్ డాక్టర్గా తయారైపోయి మొత్తం వైద్య శాఖను మొత్తం తను ఆకలింపు చేసుకుని ఏ విధంగా తెలంగాణ ప్రజలకు వైద్య సేవలు అందించే విషయం చూసామో చూసాం, అందరం చూసాం. ఇప్పుడు ఒకవైపు ఈటెల రాజేందర్ గారు ఈ కరోనా జబ్బు, ఈ మహమ్మారి నుంచి ప్రజలను ఎట్లా బయటపడేయాలని వారు వారి ఆరోగ్యము, వారికి అసలు తిండి నిద్ర ఎప్పుడు పోతున్నారో, ఎప్పుడు వారు ఏ వారు కంప్లీట్గా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారు తలమునకలై వైద్య సేవలు అందించే విషయంలో వారు తల తల సీరియస్గా ఉంటే, ఈటెల రాజేందర్ గారిని రాజకీయంగా ఏదో ప్రశ్నించిండని చెప్పేసి, ప్రజల కోసం ప్రశ్నించిండని చెప్పేసి ఏమో ఈయన చాలా బాగా పెద్దగా అయిపోతున్నాడు అనే ఒక పెట్టుకొని కుట్ర పెట్టుకొని తనేమో ఫామ్ హౌస్లో తలమునకలై ఈటెల రాజేందర్ గారి మీద ఎప్పుడు వేటు వేయాలి, ఏమి ఎలిగేషన్స్ పెట్టాలి, దానికి ముహూర్తం ఏంది అని పెట్టుకొని అక్కడ వరంగల్ మున్సిపల్ ఎన్నికలు ఇట్లా అయిపోతున్నాయి, వెంటనే వారి మీద అనేక అలిగేషన్స్ పెట్టుకుంటూ బర్తరఫ్ చేసిన విషయం చూసాం. అంటే దయచేసి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలను మేము కోరుకునేదంటే, బర్తరఫ్ చేసిన సమయానికి ఈటెల రాజేందర్ గారు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు? వీరేమో దీంట్లో తలమునకలై ప్రజల ప్రాణాలను కాపాడడానికి వీరుంటే, వారేమో దా ఏ విధంగా ఈటెల రాజేందర్ గారిని బర్తరఫ్ చేసి పంపించడానికి వారు కంప్లీట్గా స్కెచ్ వేసుకుంటూ ఫామ్ హౌస్లో పడుకున్న విషయం ఇది ప్రజలు అందరూ గమనించిన విషయం. దయచేసి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు వారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా, ఇప్పుడు మానవతా కోణం ఎవరికి ఇందులో మానవతా కోణం ఉన్నది? ఒక మానవత్వం, ఒక ముఖ్యమంత్రిగా ప్రజల ప్రాణాలను ఓకే ఈటెల రాజేందర్ గారి మీద మీకు రాజకీయ కారణాల వల్లనో ఏ కారణాల వల్లనో మీరు తీసేదలుచుకుంటే అది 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 వేరే విషయం, కానీ మీరు ప్రజల గురించి ఆలోచించాలి కదా. ఆ సమయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని అసలు మొత్తం గడగడ ప్రజలు ఆ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నువ్వేం చెప్పినావు? వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి నేను రానియనని చెప్పినావు. మరి ఏం చేసినావు? ప్రభుత్వ హాస్పిటల్స్లో ఆక్సిజన్ బెడ్ లేవు. ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే అక్కడ విపరీతమైన డబ్బు ఖర్చు. మరి నువ్వు చెప్పిన మొదట చెప్పిన ఆ వెయ్యి కోట్లైనా ఖర్చు పెట్టి అన్ని దాదాపు అందరూ అందరూ అడిగారు, ఆరోగ్యశ్రీలో పెట్టండి, బీద ప్రజల ప్రాణాలను కాపాడండి, కరోనా జబ్బును ఆరోగ్యశ్రీలో పెట్టని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తే నువ్వు ఆరోగ్యశ్రీలో పెట్టావు. ఇలా ఏం జరిగింది? బీద ప్రజలు ఇండ్లు అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు, జాగలు అమ్ముకున్నారు, పుస్తలు అమ్ముకున్నారు. ఏం చేసావు నువ్వు? అంటే నీకు కనీస మానవత్వ కోణం లేదే. ఒక ముఖ్యమంత్రి అంటే ఎట్లా ఉండాలి? ఒక తండ్రి లాంటి వ్యక్తి, నువ్వు ప్రజల ప్రాణాలు పోతుంటే నువ్వు పట్టించుకోవే అంటే నీ లోపల మానవత్వం అనేది లేదే. మానవత్వం ఉన్న మనిషి ఈటెల రాజేందర్ గారు ఏం చేశారు? ఇదే కేటీఆర్ ముఖ్యమైన మంత్రి అని చెప్పుకుంటారు కదా, కేటీఆర్ గారే చెప్పారు ఈటెల రాజేందర్ గారు పాపం ఎప్పుడు తింటున్నారో, ఎప్పుడు వండుకుంటున్నారో, అసలు ఇంటికి పోతున్నారో లేదో, ఏ విధంగా వైద్య సేవలు అందిస్తున్నారని చెప్పేసి వారు మెచ్చుకునే సందర్భం కూడా చూసాం. అంటే అప్పటికి ఆయన ఈట కేటీఆర్కి తెలియదు తీసేయాలన్న విషయం, ఎందుకంటే ఈయన కేసీఆర్ గారు స్కెచ్ చేసుకుంటున్నాడు కదా. అంటే మానవత్వ కోణం లేదు. అంజన్న అంజన్న భక్తులు, కొండగట్టు అంజన్న భక్తులు చనిపోతే తెలంగాణ నడిగడ్డలో ఆ కనీసం వాళ్ళ కుటుంబాలను పరామర్శించి వాళ్ళని ఆదుకునే మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి కొట్లాడి పన్నెండు వందల మంది బలిదానాలతోటి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ నడిగడ్డ మీద కొండగట్టు అంజన్న భక్తులు చనిపోతే కనీసం పరామర్శించలేదు. ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి ఉన్నా కానీ తప్పనిసరిగా కనీసం ఎంతైనా కొంత ఆదుకునేవాడు. ఒకవైపు హైదరాబాద్ మునిగిపోతే, వరంగల్ మునిగిపోతే కనీసం నువ్వు ప్రజల ఖర్చుతోటి హెలికాప్టర్లు కూర్చొని కూడా నువ్వు విహంగ వీక్షణం చేయలేదు. అదే నీ ఎమ్మెల్యేల తండ్రులు తల్లులు చచ్చిపోతే అదే ప్రజల సొమ్ముతోటి హెలికాప్టర్ మీద ఎర్రబెల్లి దయాకర్రావు అమ్మ చచ్చిపోతే పోతావు, పో పోచారం శ్రీనివాసరెడ్డి అయ్య చచ్చిపోతే పోతావు, బాల్క సుమన్ అయ్య చచ్చిపోతే పోతావు, నువ్వు శ్రీనివాస్ గౌడ్ అయ్య చచ్చిపోతే పోతావు. అంటే నీకు ఎవరు, నీకు నీకేంటిది అంటే ప్రజల ప్రాణాలు. నువ్వు ఈటల రాజేందర్ గారి విషయం కాదండి, నీ అసలు నీ మానవత్వ కోణం ఉందా నీకు? ఈటల రాజేందర్ గారు ఈరోజు ఎక్కడ తిరిగినా అసలు ఇట్లా పిలిస్తే ఏ అర్ధరాత్రి అపరాత్రి కూడా సహాయం చేసే వ్యక్తి అనేది ఇవాళ అందరూ హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. దయచేసి మీరు ఇప్పటికైనా ప్రజల ప్రాణాల గురించి ఆలోచన చేయండి. కనీసం ఎంతసేపు రాజకీయమేనా? ఈటల రాజేందర్ గారు ఏం చేసిండ్రు, ఏం చేస్తున్నారు, మీరేం చేసిండ్రు ఆ సమయానికి అనేది మీరు ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ సమాజం చూస్తున్నది. ముఖ్యంగా ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల వాళ్ళ చేతులలో ఉన్నది. ఈ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం అంటే కనీసం మానవత్వ కోణం లేని విధంగా ఈ ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నారు. కనుక మీరు ఈ ఎన్నికలలో ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి మీ బిడ్డ ఇలా అక్కడ ఈటల రాజేందర్ గారు మీ కుటుంబ సభ్యుడు, ఇలా మీ కుటుంబ సభ్యుడి గురించి మీకు ఎవరో చెప్పాలా? అందరికీ తెలిసిన విషయం మీకు. సో మీరు ఖచ్చితంగా గెలిపిస్తారు, అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు మేము డాక్టర్స్ అందరం కోరుకుంటున్నాం. Thank you.
సరే.